June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot B I Z లో రిజిస్టర్ చేసుకోండి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. YCP దారిలోనే కూటమి నడుస్తుందా? ఎందుకు ఈ టైటిల్ పెట్టాను ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ వీళ్ళ హయాంలో వీళ్ళ పరిపాలనా తీరు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నిసార్లు బటన్ నొక్కినా కానీ మాకు వద్దు బాబు అని చెప్పేసి ప్రజలు ఒక స్పష్టమైన తీర్పుని ఎందుకు ఇచ్చారంటారు? కొన్ని చర్యలు, కొన్ని దాడులు, కొన్ని దాష్టికాలు వాటన్నిటిని గమనించిన తర్వాతే. మరి ఇప్పుడు కూటమి కూడా అదే దారిలో పయనిస్తుందా ఏంటి? ఈ ప్రశ్న ఎందుకు ఉత్పన్నమైంది అని అంటే, ఏదైతే ఆ కృష్ణంరాజు అనే జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు పెను దుమారం లేపాయి కదా, ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా ఆగ్రహవేశాలతో రగిలిపోయారు. రైట్, తప్పేమి లేదు. అయితే ఇక్కడ కొన్ని దాడులు జరిగినాయి చూడండి. ఇప్పుడు ఎవరైతే వ్యాఖ్యలు చేశారో ఆయన పైన కేసు పెట్టడం, అరెస్టు చేయటం, కోర్టుకు తరలించడం ఇదంతా కూడా ఓకే. సరే, అందులో ఒక వ్యక్తి దొరికాడు, ఇంకో వ్యక్తి ఉన్నాడు, దీనికి సంబంధించి పోలీసులు కూడా మరి గాలిస్తూ ఉన్నారు, రైట్. అది చట్టం తన పని తను చేసుకుపోవటం. కానీ కొన్ని ఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఇదే నిన్న సాక్షి కార్యాలయంని దగ్ధం చేసిన ఘటనలు. ఉదాహరణకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో సాక్షి కార్యాలయాన్ని తగలబెట్టారు. ఎవరు తగలబెట్టారు? ఇందులో వైసీపీ వాళ్ళ వర్షన్ ఏంటి అంటే, ఇదిగో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు వాళ్ళ దగ్గరుండి ఈ విధంగా చేశారు అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు కోట్ చేస్తున్న ఎమ్మెల్యే ఎవరు? దెందులూరు ఎమ్మెల్యే అయినటువంటి చింతమనేని ప్రభాకర్, ఆయన అనుచరులు ఈ విధంగా చేశారు అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం, ఆరోపణ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏం చెబుతుంది? లేదు, మేము ఎందుకు తగలబెడతాం, మేము తగలబెట్టలేదు అని అంటున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఏది నిజం? ఇప్పుడు ప్రభుత్వ బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా. ఇట్లాంటి వాటిని ఎవరైనా సరే చేస్తూ ఉపేక్షించకూడదు. ఇప్పుడు సాక్షి కార్యాలయం పైన దాడి చేశారు ఎవరో కొంతమంది, రౌడీ మోకలో అల్లరి మోకలో అనుకుందాం. తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, వైసీపీకి సంబంధం లేదు. కానీ ఎవరో ఒకరు తగలబెడితేనే తగలబెడుతుగా. అది పోలీసు విచారణ చేయాలి, దర్యాప్తు చేపట్టాలి. నిష్పక్షపాత ధోరణిలో ఆ యొక్క సాక్షి ఆఫీసుని తగలబెట్టింది ఎవరో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలి. Not only in Eluru, మీరు ఎక్కడ గమనించినా అనేక చోట్ల జరిగింది. సో ఆ జరిగిన ప్రతి చోట ఏదైనా సరే రాజకీయ రంగు పులుముకుందా, లేకపోతే హిడెన్ ఎజెండా ఏదైనా ఉందా, లేకపోతే వాళ్లే తగలబెట్టుకొని వీళ్ళపైన చెబుతున్నారా, ఇలా అనేక కోణాల్లో పోలీసులు ఖచ్చితంగా దర్యాప్తు జరపాలి. జరిపిన తర్వాత ఎవరు అసలు నిందితులు అనేది తేల్చాలి. ఒకటి.
రెండు, నేను ఎందుకు ఈ మాట పదే పదే వాడుతున్నానంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉంది, గవర్నెన్స్ పరంగా తీసుకుందాం అంటే పరిపాలనా తీరు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, తప్పులేదు. pawan kalyan గారు ఒక డెడికేటెడ్ పర్సన్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఎవరి పందాలో వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటూ పోతున్నారు. ఇక నారా లోకేష్ గారు అంటారా, అసలు ఆయన ఎవరైనా సరే ఆపదలో ఉన్నాను అని ఒక ట్వీట్ చేసినా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి తగిన సహాయ చర్యలు అనేవి చేపడుతూ ఉన్నారు. సరే, తగిన స్థాయిలో ఆయన చేసుకుంటారు. రాజకీయపరమైన విమర్శలకి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు అవన్నీ ప్రక్కన పెడదాం. అయితే ఇక్కడ ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ హామీల గురించి మాత్రం కొంతవరకు వీళ్ళు నిదానంగా చేస్తామనే భావన, అయితే ఆర్థికపరమైన పరిస్థితులను బట్టి చూసుకోవాలి కాబట్టి అని చెప్తున్నారు. ఓకే, సో ఈ నేపథ్యంలో కొంతమంది దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఆ పర్వాలేదు, నిదానంగా ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు, ముందు డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు రాజధానికి సంబంధించి పునర్నిర్మాణం బ్రహ్మాండంగా వేగంగా జరుగుతుంది కదా, అట్లాగే పోలవరానికి సంబంధించి ఒక మూడేళ్లలోనే పూర్తి చేసేయాలి అనే చిత్తశుద్ధితో అక్కడ ఉన్నారు కదా, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటైజేషన్ ఆపారు కదా, సో ఇట్లా అనేక రకాలుగా రోడ్లు వేశారు. ఇట్లా వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చే విధానం కావచ్చు, సో వీటిపైన ఒక పాజిటివ్ మోడ్ అయితే ఉంది. అయితే ఎందుకు పాజిటివ్ మోడ్ వచ్చింది? ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చూసి, ఆ పరిపాలన తీరు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి. కానీ ఇక్కడ వైలెన్స్ అనేది ఉంది చూసారా. ఇప్పుడు సాక్షి కార్యాలయం పైన దాడి, దాన్ని ఎలా ఖచ్చితంగా ఎవరెవరైతే దా ఘటనకు పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి చేబ్రోలు కిరణ్ ఉన్నాడు. చేబ్రోలు కిరణ్ ఏదైతే భారతి గారిని ఉద్దేశించి అనుచితమైన వ్యాఖ్యలు చేశారో ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు, లోపలేశారు, ఫైన్. అక్కడ గవర్నమెంట్ మీద క్రెడిబిలిటీ ఉంది. ఏంటి అంటే ఓకే, చేబ్రోలు కిరణ్ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు, చర్యలు తీసుకున్నారు, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా వదలలేదు అనేది బాగుంది. So at the same time ఇక్కడ సాక్షి కార్యాలయం పైన దాడి చేసినప్పుడు ఇమ్మీడియట్గా దానిపైన కూడా స్పందించాలి. ఈ మాట నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేయటం కావచ్చు, గన్నవరం కార్యాలయం పైన దాడి చేసిన విధానం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో చూసుకుంటే వాళ్ళని దగ్గరుండి మరీ ఎంటర్టైన్ చేసింది అప్పటి ప్రభుత్వం లేదా అప్పటి నాయకులు. చూశారు కదా, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఎంతమంది నాయకులు పరోక్షంగా అందులో ఉన్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఉదాహరణకి ఎమ్మెల్సీ లీలాపురెడ్డి కావచ్చు, మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఆయన ప్రమేయం ఉంది అని చెప్పేసి అని కావచ్చు, మాజీ ఎంపీ నందిగం సురేష్ ప్రమేయం కావచ్చు, మరొక విజయవాడ నాయకుడైనటువంటి దేవినేని అవినాష్ ప్రమేయం కావచ్చు, ఇట్లా వీళ్ళందరి పేర్లు వచ్చినాయి అప్పుడు. సో అక్కడ ఖచ్చితంగా వాళ్ళు లేకపోయినా వాళ్ళ అనుచరులైనా సరే అక్కడ దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంటారుగా. అది ఎంత అమానుషం, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేయటం. అట్ the same time ఇక్కడ సాక్షి పనిచేసింది కూడా అంతే. ఆ విధంగా అక్కడ తగలబెట్టే కార్యక్రమాలు ఇవన్నీ చేయటం కూడా తప్పే, దాన్ని ఎవరు కూడా ఉపేక్షించరు. సో ఇక్కడ నారా లోకేష్ గారు కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, వీళ్ళు ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. ఇట్లాంటి అమానుష ఘటనలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోండి. తీసుకోకపోతే అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఈ విషయాల్లో పర్టికులర్గా పెద్ద తేడా ఏమీ కనిపించదు ప్రజలకి. అలా కనుక అనిపించిందా అది కొంతవరకు ఇబ్బందికరమే. కాబట్టి ఇక్కడ chandrababu నాయుడు గారు అంటే మామూలుగా ఇట్లాంటి వాటిని ఎక్కడ ఎంటర్టైన్ చేయరు అనేది కొంతమంది అభిప్రాయం. ఆ అభిప్రాయానికి తగినట్టుగా ఇట్లాంటి చర్యలకు పాల్పడిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా ఉపేక్షించకుండా చర్యలు తీసుకోవాలి. ఇది ఒకటే కాదు, ఎక్కడైనా సరే ఏదైనా సరే ఎవరైనా సరే కొంత రౌడీయిజం చేస్తాను అన్న, ఇప్పుడు ఉదాహరణకి తెనాలి ఘటన తీసుకోండి, వాళ్ళు చేసింది ఏ ఒక్కరు కూడా క్షమించేది కాదు. వాళ్ళు ఆ రకంగా వ్యవహరించారు అని చెప్పేసి అక్కడ లోకల్ ఉన్న వాళ్ళే చెప్తా ఉన్నారు. సో వాళ్ళని ఇప్పుడు బహిరంగంగా ఏ రకంగా శిక్షించారు? సిమిలర్గా ఇప్పుడు ఎవరైతే ఈ సాక్షి ఆఫీసుని తగలబెట్టారో వాళ్ళని కూడా అదే విధంగా ఓపెన్గా తీసుకొచ్చి కూర్చోబెట్టి అట్లాగే చేయండి ట్రీట్మెంట్. ఎవరు ఎవరు కాదంటారో చూద్దాం. ఇప్పుడు దానికి మానవ హక్కుల కమిషను పెద్దగా అభ్యంతరం అటు ఇటుగా అఫ్కోర్స్ విమర్శలు ఉన్నాయి. సిమిలర్గా ఇక్కడ ఎవరైతే ఈ సాక్షి ఆఫీసుని తగలబెట్టారో, దానికి పాల్పడ్డారో, అది పార్టీలకు అతీతంగా ఎవరు చేశారో వాళ్ళని శిక్షించండి. ఏ ఏ తరహా ట్రీట్మెంట్ ఇస్తారో ఇవ్వండి. ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు కూడా దాన్ని కాదంటారంటారా? సో జగన్మోహన్ రెడ్డి గారు మరియు వాళ్ళని పరామర్శిస్తారంటారు? అప్పుడు వాళ్ళ సాక్షి ఆఫీసుని తగలబెట్టారన్న ఉద్దేశం మీద ఆయన పరామర్శించరుగా, వాళ్ళని అలా ట్రీట్మెంట్ ఇస్తారా మరి ఇప్పుడు? సో ఇట్లా అనేక రకాలైన పరిస్థితులకు తావిస్తుంది. సో ఆ తావిస్తానికి కారణం ఎవరు అని అంటే మరి కొంతమంది లోకల్ స్థాయి నాయకులు కూడా ఈ రకంగా వ్యవహరించారు. ఇప్పుడు అక్కడ ఏలూరులోనే కాదు, అక్కడ తిరుపతిలో కూడా ఆ రకంగా జరిగిందట, అనేక చోట్ల జరిగింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇది ముమ్మాటికి తప్పే. అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ కావచ్చు. ఇది మీకు ఇంకొకటి విషయం, సేమ్ ఇదే సిచ్యువేషన్ మీద సాక్షి మీడియా వాళ్ళు ఎలా రాస్తున్నారు చూసారా? ఇక వాళ్ళు వాళ్ళ మీడియా కాబట్టి ఎట్లా అంటారంటే, అసలు ప్రపంచ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరుగుతుంది, ఇట్లాంటి దాడులు ఎప్పుడైనా చోటు చేసుకున్నాయా అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి అనేది మర్చిపోయారు. సో ఆ తరహాగా ఈ ప్రభుత్వం ఉండకూడదు అనేది అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. సో ప్రజలు ఇక్కడ ఇంత బలంగా ఎందుకు కోరుకుంటున్నారు అంటే, వాళ్ళు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారని నూట డెబ్బై ఐదుకి ఎంత నమ్మకం లేకపోతే, అలాగే అట్ the same time వాళ్ళపైన ఎంత విరక్తి చెంది ఉండకపోతే ఈ రకమైన ఫలితాలు ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వ తీరుకి, వాళ్ళ పరిపాలన విధానానికి, ఇప్పుడు ప్రభుత్వ విధానానికి ఆ వ్యత్యాసం చూపించాలి కదా.
సో వాళ్ళు అప్పుడు దాడి చేశారు, వీళ్ళు ఇప్పుడు తగలబెట్టారు అని అని చెప్పేసి అంటే మాత్రం అది డేంజర్ సిగ్నల్స్ వెళ్తుంది. అది పబ్లిక్కి, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే సదరు ప్రభుత్వ పెద్దలు ఈ సాక్షి ఆఫీస్ను తగలబెట్టిన వాళ్ళు ఎవరు ఏంటి అనేది మాత్రం పారదర్శకంగా ఎంక్వైరీ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలని అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP దారిలోని ఈ కూటమి నడుస్తుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.